హాయ్ అండి, welcome to Sri Lakshmi Crystal. నేను crystal healer and divine energy astrologist అండి. చూడండి, ధనయోగం బ్రేస్లెట్ ఎంత బాగుందో. ధనయోగం బ్రేస్లెట్ని మన దగ్గర చాలామంది ఆర్డర్ చేసుకున్నారండి. మంచి మంచి ఫీడ్బ్యాక్స్ కూడా వస్తున్నాయి. మీ దగ్గర తీసుకున్న ధనయోగం బ్రేస్లెట్ చాలా బాగా పనిచేస్తుంది మేడం, వేసుకున్న కంచి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, డబ్బులు కనిపిస్తున్నాయి, అనుకున్న పనులు కూడా సక్సెస్ అవుతున్నాయని చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఎందుకంటే మన ధనయోగం బ్రేస్లెట్లో మనం అన్ని న్యాచురల్ క్రిస్టల్స్ వేయడం వల్ల, మనం మంచిగా హీల్ చేసి ఇవ్వడం వల్ల అందరికీ కూడా మంచి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. చాలా హ్యాపీ అనిపించింది. అదే హ్యాపీ మూమెంట్లో నేను అనుకున్నాను ఇంకా కొంచెం పవర్ఫుల్గా తయారు చేద్దాం ధనయుగం బ్రేస్లెట్నని. నేను చూడండి ఇలా ధనయుగం బ్రేస్లెట్స్కి కానీ కరెక్ట్గా మనము ఈ జీబు సింబల్ ఉన్న ఆ లాకెట్ని వేసామండి. దాంతోపాటు లక్కీ నెంబర్ కూడా ఉంటుంది. ఇది ఉండడం వల్ల మనకు చాలా చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇది గ్రీన్ అవెంచరన్ పైన లక్కీ నెంబర్ అండి. ఈ నెంబర్ అయితే ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళని మనీ చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది, ఇంకా ఇంకా అట్రాక్ట్ చేస్తూనే ఉంటుంది. ఈ జీబు సింబల్ అనేది కూడా చాలా చాలా లక్కీ సింబల్ అండి. ఈ సింబల్ని పట్టుకొని మనం ఏదైతే అఫర్మేషన్ చెప్పుకుంటామో, అంటే మనకున్న కోరికలు ఏవైతే అనుకుంటామో అవి తప్పకుండా నెరవేరుతాయండి. పాస్పరిటీ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకనే మనం ఇంకా కొంచెం పవర్ పెంచాలి అని చక్కగా ఈ పవర్ఫుల్ క్రిస్టల్ని మనం యాడ్ చేసాము. ఈసారి ధనయుగం బ్రేస్లెట్స్ మీకు చక్కగా ఇలా యాడ్ అయ్యి, అంటే ఈ లక్కీ స్టోన్ యాడ్ అయ్యి వస్తుందండి. దీనివల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ దీపావళికి మీరందరూ ఇలా ధనయోగం బ్రేస్లెట్స్ వేసుకొని చాలా మంచి లైఫ్ని లీడ్ చేయాలి, అంటే చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, డబ్బుతో చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇలాంటి బ్రేస్లెట్ కావాలనుకుంటే నా కింది నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మీకు చక్కగా హీలింగ్ చేసి ఇస్తాము. మీరందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఓకేనా అండి? Thank you.